నమస్తే, N S B NEWS స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు కర్నూలు రోడ్డులోని పవర్ ఆఫీసు ఎదురుగా బేబీ ఐలాండ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు స్వాగతం చెప్పేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రోబోను ఆయన పరిశీలించి అభినందించారు.
ఓకే సార్, రండి సార్.
ఒంగోలు నగరంలోని కర్నూలు రోడ్డు పవర్ ఆఫీస్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బేబీ ఐలాండ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. స్వాగతం చెబుతూ ఏర్పాటు చేసిన రోబోను ఎమ్మెల్యే కొద్దిసేపు ఆగి నిర్వాహకులను అభినందించారు. బేబీ ఐలాండ్ మొత్తం చూసి చిన్నారుల కోసం అందుబాటులో తీసుకొచ్చిన ఐటమ్స్ చూసి నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మీడియాతో మాట్లాడుతూ ఆరేళ్లలోపు వయసు కలిగిన చిన్నారులకు అవసరమైన అన్ని రకాల ఐటమ్స్ బేబీ ఐలాండ్లో లభిస్తాయని, నగర ప్రజలు దీన్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో store proprietor Tallam Narendra Kumar, operation manager Pandurangarao, T D P నగర అధ్యక్షులు బండారు మదన్ తదితరులు పాల్గొన్నారు.
బేబీ ఐలాండ్ షాప్ని ఈరోజు కర్నూలు రోడ్లో ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన నరేంద్ర ఇలా వాళ్ళ ఓనర్గా ఇది డీలర్షిప్ ఫ్రాంచైజెస్ తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా దగ్గర దగ్గర తెలంగాణలో వచ్చి ఒక ఎనిమిది షోరూమ్లు, ఆంధ్రాలోకి వచ్చి ఒక పదిహేను షోరూమ్లు, ఇవన్నీ కూడా ఫ్రాంచైజెస్ కింద వాళ్ళంతా చేస్తున్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా హైదరాబాదు కాబట్టి చిన్న ప్లే నర్సరీ దగ్గర నుంచి అప్ టు సిక్స్త్ సెవెంత్ వరకు పిల్లలందరికి కూడా కావాల్సిన ఈ డాల్స్ కానీ, లేకపోతే వాళ్ళకి షర్ట్స్ ప్యాంట్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టారు. ఒక మంచి షోరూమ్, బ్రాండెడ్ షోరూమ్. ఈరోజు బ్రాండెడ్ ఒంగోలులోకి రావటం చాలా సంతోషం. కాబట్టి తప్పకుండా కూడా అందరు ప్రజలకి ఏ సైజెస్ కావాలంటే ఆ సైజు ఉపయోగపడేటట్టుగా ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం కూడా జరిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా నరేంద్రాని, ఆ బేబీ ఐలాండ్ కంపెనీ యాజమాన్యాన్ని కూడా అభినందిస్తూ ఒంగోలులో పెట్టినందుకు తప్పకుండా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మన నరేంద్రకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
సో మన మా కంపెనీ వచ్చి కేఆర్టీ ఎక్స్పోర్ట్ కంపెనీ.
మన కా- మా ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మెన్స్ వేర్ మ్యానుఫ్యాక్చరింగ్లోను. మన ఆల్రెడీ మెన్స్ వేర్లో టూ టూ హండ్రెడ్ బ్రాంచెస్ ఉన్నాయి మన మొత్తం ఇండియా మొత్తం మీద. సో బేబీ ఐలాండ్ అనేది ఎక్స్పోర్ట్ చేసి ఇంతకుముందు యూఎస్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇండియాలోనే లాంచ్ చేసింది ఒంగోలులోనే మనం స్టార్ట్ చేసాం ఫస్ట్ బ్రాంచ్ బేబీ ఐలాండ్. సో ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా ఎక్స్పాండ్ చేయడానికి చూస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు, ఒ- ఒంగోలు ఎమ్మెల్యే గారు వచ్చి సో ఆ సంతోషంగా మాకు ఓపెన్ చేసి వెళ్ళారు. సో ఫర్దర్గా మేము ఇంకా డెవలప్ కావాలని, మన నరేంద్ర గారు కూడా మంచి అభివృద్ధి రావాలని చెప్పి మేము కంపెనీ తరపున మా మంచి సపోర్ట్ చేస్తాం. మేము కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. Thank you. Two thousand two thousand nine triple నైన్కి పర్చేజ్ చేస్తే థర్టీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. Four triple nine payment purchase చేస్తే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. Only for clothing for kids. మళ్ళీ సాఫ్ట్ టాయ్స్ కానీ గేమ్స్ వాటి మీద కానీ దాని మీద ఆఫర్ అనేది ఎలిజిబుల్ కాదు.